Asia Cup twenty twenty five సీజన్లో భారత్, pakistan తొలిసారి తలపడబోతున్నాయి. సెప్టెంబర్ పద్నాలుగున ఈ రెండు జట్ల మధ్య జరగబోతున్న మ్యాచ్ కోసం ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు.
Taste Daily. Taste the Daily.
Pehalgam attack, operation sindoor తర్వాత ఇండియా pakistan మ్యాచ్ జరగడానికే వీలేదన్న ఫ్యాన్స్ కూడా ఇప్పుడు ఎలాగైనా ఈ మ్యాచ్లో pakistan ఇండియా చిత్తుగా ఓడించి బుద్ధి చెప్పాలని బలంగా కోరుకుంటున్నారు. అటు pakistan ఫ్యాన్స్ కూడా ఇండియా టీంని ఓడించి పగ తీర్చుకోవాలని పట్టుదలగా ఉన్నారు. అంటే రెండు దేశాల ఫ్యాన్స్ ఈ మ్యాచ్ని జస్ట్ cricket మ్యాచ్లా కాకుండా ఓ యుద్ధంలా ఫీల్ అవుతున్నారన్నమాట. అయితే ఒక్కసారి రెండు టీంల మధ్య cricket హిస్టరీ చూసుకున్నా, లేదంటే ఫామ్ పరంగా అంచనా వేసిన పాకిస్తాన్కి టీమిండియా ఇంకోసారి చుక్కలు చూపించబోతోందని క్లియర్ కట్గా అర్థమవుతోంది. ఒకవైపు టీ ట్వంటీలో టీమిండియా వరల్డ్ ఛాంపియన్గా ఉండగా pakistan ఎనిమిదవ స్థానంలో ఉంది. అంతేకాకుండా పాక్లో సీనియర్ ఆటగాళ్లు ఒక్కళ్ళు కూడా లేరు. ఆ జట్టు పూర్తిగా కుర్రాళ్లతో ఉంది. మరోవైపు Bharat world best T twenty ప్లేయర్లతో భీకరంగా కనిపిస్తోంది. దానికి తోడు ఆసియా కప్, టీ ట్వంటీ ప్రపంచ కప్, వన్డే ప్రపంచ కప్ ఏ icc టోర్నీ తీసుకున్నా పాక్పై భారత్దే పై చేయి. ముఖ్యంగా ఆసియా కప్లో పాకిస్తాన్పై భారత్దే పూర్తి ఆధిపత్యం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ టోర్నీ మొదలైనప్పటి నుంచి అన్ని సీజన్లలో కలిపి భారత్ pakistan జట్లు పద్దెనిమిది సార్లు తలపడగా భారత్ పది సార్లు గెలిస్తే pakistan ఆరు సార్లు గెలిచింది.
Taste Daily. Taste the Daily.
రెండు మ్యాచ్ల్లో ఫలితం రాలేదు. ఇక టీ ట్వంటీ ఫార్మాట్లో మూడు సార్లు తలపడగా భారత్ రెండు సార్లు, pakistan ఒకసారి గెలిచాయి. ఈ లెక్కల్ని బట్టి చూస్తే ఈసారి సీజన్లో కూడా పాకిస్తాన్కి టీమిండియా చుక్కలు చూపించడం పక్కా అనిపిస్తుంది.